అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే, వృశ్చిక లగ్నంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతున్న విషయాలు మొత్తం ఈరోజు మన టాపిక్ లో మాట్లాడుకుందాం. మరి వృశ్చిక లగ్నంలో గురుడు అంటే మనకి సుఫలితాన్ని ఇస్తూ ఉంటాడు, శుభ ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే ఏదైతే వృశ్చిక లగ్నం గురుడు మనకి రెండవ స్థానానికి ఐదవ స్థానానికి ఆధిపతి అయినటువంటి గ్రహం కాబట్టి ఏదైతే ఈ యొక్క వృశ్చిక లగ్నంలో గురుడు 2, 5 స్థానానికి అధిపతి కనుక లగ్నంలో ఉండి పరిపూర్ణ ఆత్మవిశ్వాసాన్ని, సౌందర్యాన్ని వెలిగిస్తూ ఉంటాడు. ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి, అదేవిధంగా వాగ్దాటి అంటాం మనం, వాగ్దాటి కలగటానికి, బుద్ధి కుశలత, తెలివితేటలు కలిగి ఉండటానికి ఆస్కారం వృశ్చిక లగ్నంలో గురుడు వల్ల కలుగుతూ ఉంటాయి. ఈ వృశ్చిక లగ్నంలో గురుడు వలన పొదుపు చేసే గుణం కారణంగా సుఖవంతమైన జీవితాన్ని వీళ్ళు పొందుతూ ఉంటారు. ఇక గురువు యొక్క పంచమ, సప్తమ, నవమ దృష్టి కారణంగా పుత్ర సంతానం కలిగి, ధన సంపద కలిగి, అనుకూలమైన జీవిత భాగస్వామిని పొంది యోగకరమైన జీవితాన్ని అనుభవించగలుగుతూ ఉంటారు. ఏదైతే ఈ వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి లగ్నస్థ గురుడు చూసినట్టయితే మనకి 2, 5 స్థానాలకి ఆధిపత్య గ్రహం అవుతుంది. రెండవ స్థానానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి ధనాన్ని బాగా పెంచుతూ ఉంటుంది. ఐదవ స్థానం వల్ల కూడా ఆ యొక్క పిల్లల వల్ల కూడా బాగా సంపాదించి తండ్రికి ఇవ్వడం అని కొన్ని కొన్ని జాలు మనం గమనిస్తూ ఉంటాం. అలాంటి జరగటానికి కూడా పిల్లల వల్ల కూడా డబ్బును పొందడానికి ఆస్కారం అనేది వాళ్ళకి శుభఫలితం చూపిస్తూ ఉంటుంది. ఏదైతే గురుడు త్రికోణాధిపతి వలన, అంటే త్రికోణాధిపతి అంటే మనకి పంచమ స్థానానికి ఆధిపత్యం త్రికోణాధిపతి వలన ఈ యొక్క మంచి శుభఫలితాన్ని వాళ్ళు కలగజేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఈ లగ్నంలో కుండలిలో గురుడు మనకి లగ్నంలో ఉన్నప్పుడు వీళ్ళేంటంటే చాలా అందంగా, ఆకర్షణీయవంతంగా, మంచి ఆత్మవిశ్వాసంతో కలిగి ఉంటారు ఎక్కువగా. గురువు యొక్క ప్రభావం కారణంగా బుద్ధి కుశలత కలవారై ఉంటూ ఉంటారు. వాక్ ప్రభావత అనేది ఎక్కువగా ఉంటుంది, వాక్ శుద్ధి, వాక్ ప్రభావత. ఇక జరగబోయేటువంటి కాలాన్ని వీళ్ళు తొందరగా పసిగట్టగలుగుతారు. భవిష్యత్ కోసం ధనం అనేది బాగా కూడబెడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క ధనం అనేది కూడబెట్టటువంటి పిసినారితనం అంటారు, పిసినారి వ్యక్తి అంటారు. ఆ పిసినారి వ్యక్తి ఉండటం వల్ల వీళ్ళని సాధారణంగా జీవితంలో ఎప్పుడు కూడా సుఖవంతంగా, సంతోషంగా ఉంటూ ఉంటారు. ఏదైతే లగ్నస్థ గురుడు పరిపూర్ణ దృష్టి పంచమ, సప్తమ, నవమ భావాలపైన చూస్తూ ఉంటాడు. అంటే 5, 7, 9 స్థానాలపైన ఆ భావాలను చూస్తూ ఉంటాడు. గురువు యొక్క దృష్టి కారణంగా వ్యక్తి ధనవంతుడు, సంతానం కలవాడు మరియు గౌరవమైన వ్యక్తి కాగలుగుతూ ఉంటాడు అనమాట. ఇక జీవిత భాగస్వామి నుంచి కూడా మంచి లాభాన్ని, మంచి ఆనందాన్ని, అది అతి సుఖాన్ని, ఇవన్నీ పొందడానికి వాళ్ళకి ఆస్కారం అనేది వృశ్చిక లగ్నంలో గురుడు వలన జరుగుతూ ఉంటుంది. ఇది మనకి వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి గురుడు గురించి. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే వృశ్చిక లగ్నంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.